ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రాన్ని రచించి స్తుతించి ఇంద్రుడు తన పోగొట్టుకున్న సంపదను అంతటినీ తిరిగి పొందాడు అనేది ఒక పురాణ కథనం. అయితే ఇంద్రుడు ఎవరి శాపం వల్ల తన సంపదను పోగొట్టుకోవాల్సి వచ్చిందో తెలియచెప్పేదే ఈ కథనం. అత్రికి అనసూయకు శంకరాంశతో జన్మించినవాడు దుర్వాసుడు. కోపానికి పురుష రూపం, కోపించాడంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపర రుద్రుడు, తాపసులలో మిన్నగా పేరున్నవాడు. ఒకప్పుడు భూమినంతా తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధరకాంత నందనవనంలో ఉన్న పారిజాతం నుంచి పువ్వులు కోసి దండ అల్లి పట్టుకుని ఎదురు వచ్చిన దుర్వాసుణ్ణి చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావతారూఢుడై వస్తున్న ఇంద్రుణ్ణి చూసి కొంచెం పక్కకు ఒత్తిగిలి నిల్చున్నాడు. ఒకింతసేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలలో ఉన్న పూదండను తీసి ఇంద్రుడికి అందించి దీవించాడు. ఇంద్రుడు ఆ దండను అంకుశముతో అందుకుని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలం పైన ఉంచాడు. ఆ పూలదండ పరిమళానికి గండు తుమ్మెదలు రొద్ద చేస్తూ దాని మీద వాలగా ఐరావతం బెదిరి ఆ పుష్పమాలికను తొండముతో కింద పడవేసి కాళ్లతో తొక్కి రేకులు ఊడగొట్టి నలిపి విసిరివేసింది. ఇటు అటు ఉన్నవారు ఇంద్రుడు కూడా ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పక్కపక్క నవ్వసాగారు. దుర్వాసుడా వికారపు పని చూసి నిప్పులు రువ్వే కళ్ళతో చూసి, ఔరా ఇంద్ర, అమరాధిపతివని ఆదరించి మన్ననగా పూలదండ ఇస్తే రాజ్యాధికార మదంతో ఇలాంటి దుర్వినీతి పనిచేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలియుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళబోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మీద నుంచి దిగి పరిగెత్తిపోయి దుర్వాసుని పాదాలకు సాష్టాంగంగా నమస్కరించి లేచి చేతులు జోడించి, మహామునీంద్ర క్షమించు, నా తెలివి తక్కువతనం క్షమించు, అనుగ్రహించు అని గద్గదుడై ప్రార్థించగా దుర్వాసుడు నెయ్యి పోసిన అగ్గిలాగా మరింత ఉడికెత్తి, దురాత్మ, మర్యాద మన్నన లేక నన్ను అవమానిస్తావా? మూడు లోకాల దొరతనం అంత మత్తెక్కించిందా? అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో అని నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకుని పోతివా సరే, లేదా నీ పేరు ఊరు లేకుండా శపిస్తాను చూడు. ఆనాడు దొంగవేషం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయతెల్చి బ్రతికి వచ్చావు. నేను గౌతముని కాను, నా కోపానికి అగ్ని కూడా బూడిదవుతాడు. అత్రి మహాముని కొడుకుని తెలుసునా? పో, నువ్వు ఇంకా ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి మెతుకవుతుంది. భరించరాని అవమానం చేశావు, పోరా అని వడివడిగా పరిగెత్తినట్టు వెళ్ళిపోయాడు దుర్వాసుడు.
చేసేది లేక ఇంద్రుడు వెనుతిరిగి వచ్చి కందిపోయిన హృదయంతో భారంగా ఐరావతం ఎక్కి ధారగా కన్నీరు కారే కళ్ళతో భవనానికి వెళ్ళాడు. అంతే, అమరావతిలో ఒకటే కలకలం. ఏమిటా అని బిక్కమొఖంతో భవనం నుంచి వెలుపలకు వచ్చి నిల్చున్నాడు ఇంద్రుడు. అప్సరసలు, కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతం, ధనరాశులు ఒకటేమిటి అన్నీ ఒకదాని వెంబడి ఒకటి ఒకటి పెనుగాలికి దొర్లిపోయినట్టు పోయి అదృశ్యమైపోయాయి. అమరావతి సర్వనాశనం అయిపోయింది. ఇలా దుర్వాసుడి శాపానికి ఇంద్రుడి సంపద అంతా పోయింది.